ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటుంది TSPSC ప్రక్షాళన గురించి. TSPSC ప్రక్షాళన ఎలా జరగాలి, ఎందుకంటే గత ఎక్స్పీరియన్స్ ఎంత బ్యాడ్గా ఉందో మనందరికీ తెలిసిందే. ఒక రకంగా ప్రభుత్వం మారడానికి వన్ ఆఫ్ the reason కూడా టీఎస్పీఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ ఫెయిల్యూర్ కావచ్చు, అందులో జరిగిన అవకతవకలు కావచ్చు, రకరకాల రీజన్స్. సో నిరుద్యోగులు ఎంత అసంతృప్తిగా ఉన్నారో దానివల్లే ప్రభుత్వం మారింది అనేది కూడా వన్ ఆఫ్ the reason. ఇది కాదనలేని సత్యం. ఇప్పుడు TSPSC ప్రక్షాళనకు సంబంధించి అందరు మాట్లాడుతున్నారు. ఈరోజు యూపీఎస్సికి సంబంధించిన చైర్మన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో కలిశారు. గంట సేపు ఆయన సమావేశం అయ్యారు. మరి యూపీఎస్సికి సంబంధించి అక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఆ ప్రొసీజర్ అంతా కూడా ఎట్లా ఉంటుంది, the same procedure ఇక్కడ ఫాలో అవుతే ఎట్లా ఉంటుంది, అన్ని డౌట్స్ కూడా క్లారిఫై చేసుకుని ఆ నివేదికని తీసుకొని రాబోతున్నారు. ఇక్కడ కూడా TSPSC కొంత అంతే పకడ్బందీగా యూపీఎస్సిలో ఎట్లాంటి అంటే ఈ మొన్న జరిగినటువంటి టీఎస్పీఎస్సీలో ఎట్లాంటి ఇబ్బందులు అయితే వచ్చాయో అవి ఏవి రాకుండా యూపీఎస్సికి సంబంధించి ఇబ్బందులు రాకుండా వాళ్ళు ఎట్లా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు అనేది అధ్యయనం చేసుకొని అదే ఇంప్లిమెంట్ చేద్దామని ఒక ఆలోచన చేస్తోంది రాష్ట్ర సర్కార్ అనేది ఇప్పుడు అతిపెద్ద వార్త. మనతో పాటు ఉన్నారు కాంపిటేటివ్ ఎక్స్పర్ట్ ప్రభాకర్ సార్ గారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్సే ఇప్పుడు అందరూ కూడా పాపం పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆయన ఎక్స్పర్ట్, అందరూ స్టూడెంట్స్తోని కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి TSPSC అనగానే సరే గుర్తొస్తారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు అందరు మాట్లాడుతుంది TSPSC ప్రక్షాళన ప్రక్షాళన అని. TSPSC ప్రక్షాళన అసలు ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది?
అంటే బేసిక్గా లీక్ అయిన తర్వాత చాలామందికి TSPSC యొక్క బోర్డు ఏదైతుందో, బోర్డులో పనిచేసేటటువంటి బోర్డు మెంబర్స్ ఏదైతున్నారో, చైర్మన్ కానీ మెంబర్స్ కానీ, ప్రాబ్లం అంతా వీళ్ళతోటి వచ్చింది. కాన్స్టిట్యూషనల్గా ఆర్టికల్ 350 నుండి మొదలుకుంటే 323 వరకు UPSC ఎట్లా ఏర్పడాలి, TSPSC ఎట్లా ఏర్పడాలి, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎట్లా ఫంక్షన్ చేయాలి, తర్వాత బిజినెస్ రూల్స్ ఎవరెవరికి ఎట్లుండాలి అనేది అది ఎస్టాబ్లిష్డ్ లా. కానీ దాన్ని తుంగలో తొక్కి లీకేజీలు చేసి అక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పెట్టి టెక్నికల్గా ఎక్స్పర్టైజ్ లేకుండా ఒక టైం బౌండ్ లేకుండా పెట్టినటువంటి ఎగ్జామ్స్ మూలంగా మళ్ళీ దానికి తప్పు చేసిన తర్వాత విద్యార్థులకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి క్రమంలో బోర్డు చైర్మన్ మెంబర్స్ విఫలమయ్యారు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళని తీసివేసిన తర్వాతనే పరీక్షలు పెట్టాలి, వీళ్ళను సమూలంగా ప్రక్షాళన చేసిన తర్వాతనే ఎగ్జామ్స్ పెట్టాలి అనేటటువంటి డిమాండ్ను ఎన్నికల ముందు తీసుకొచ్చారు. ఆ డిమాండ్ను నెరవేర్చేటటువంటి ఒక హామీని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి అందరు కూడా ఈ మార్పు కావాలని కోరుకున్నారు. ఇప్పుడు TSPSC ప్రక్షాళన అంటే మొట్టమొదటగా ఈ TSPSC chairman and మెంబర్లను ఎంపిక చేసేటటువంటి క్రమంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఏంటి? సో నాన్ బయాస్డ్ పర్సన్, ఒక బ్యూరోక్రటిక్ అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నటువంటి పర్సను, ఇప్పుడు ఎమర్జింగ్ ట్రెండ్స్ టెక్నాలజీ పరంగా చాలా మారుతున్నాయి కాబట్టి హ్యాకింగ్, సైబర్ నేరాలకు వీటన్నిటికీ కూడా దూరంగా ఉండేటటువంటి ఒక ఎక్స్పర్టైజ్డ్ను చైర్మన్గా పెట్టాలి. వాళ్ళు కూడా ఇన్ సర్వీస్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇన్ సర్వీస్ ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్కి వాళ్ళకు ఒక భయం ఉంటుంది, వాళ్ళ సర్వీస్ మీద కూడా ఒక భయం అనేది ఉంటుంది. తర్వాత ఈ ఆర్డీఓ లెవెల్, డిఎస్పీ లెవెల్ లాంటి ఉద్యోగాలను రిక్రూట్ చేసేటటువంటి బోర్డు సభ్యులు కూడా నాన్ పార్షియల్గా ఒక నిరుద్యోగ అంటే ఈ నిరుద్యోగ పునరావాస కేంద్రంలాగా టీఎస్పీఎస్సి బోర్డు ఉండకుండా అదొక ట్రాన్స్పరెంట్ మేనర్లో అకాడమిక్ ఎక్సలెన్స్ తోటి కూడుకున్నటువంటి నాన్ పార్షియల్ ప్రొఫెసర్ లెవెల్లో కానీ బ్యూరోక్రాటిక్ లెవెల్లో కానీ అపారమైనటువంటి పబ్లిక్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళను బోర్డుగా పెట్టాలి. వాళ్ళకు కూడా ఒక ప్రొసీజరల్గా నోటిఫికేషన్ వేయాలి, ఎలిజిబిలిటీ కండిషన్స్ పెట్టాలి. మళ్ళీ ఒక స్క్రీనింగ్ కమిటీతో ఎక్స్పర్టైజేషన్ తోటి చేసిన తర్వాత మాత్రమే చైర్మన్, బోర్డు మెంబర్లను పెట్టాలి. దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, ఇప్పుడు కేరళలో ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్లో 1600 మంది పనిచేస్తారు. దాంతోపాటుగా కేరళ ప్రభుత్వం ఎప్పుడు కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఇంటర్ఫియర్ కాదు. ఇక్కడ కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్నది కేవలం 83 మంది మాత్రమే టీఎస్పీఎస్సీలో పనిచేస్తారు. అంటే రిక్రూట్మెంట్ చేసేటటువంటి టీఎస్పీఎస్సీలోనే సిబ్బంది సరిగ్గా లేరు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ టీఎస్పీఎస్సీకి పోస్టులను శాంక్షన్ చేయాలి. దాంతోపాటుగా ఎక్స్క్లూజివ్గా ఒక టెక్నికల్ వింగ్ని ఏర్పాటు చేయాలి టీఎస్పీఎస్సీకి అనుబంధంగా. అండ్ ఇండియాలో మోస్ట్ ఫేమస్ అయినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి గవర్నమెంట్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్ల వాళ్ళని తీసుకొని కనుక పెట్టినట్టయితే వాళ్ళకు పర్మనెంట్ జాబ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ టెక్నికల్ వింగ్లలో పనిచేసేటటువంటి విధంగా ఉండాలి. దాంతోపాటుగా ఈ పేపర్ సెట్టింగ్లలో కానీ, తర్వాత పరీక్ష నిర్వహణలో కానీ, దాంతోపాటుగా పరీక్ష పేపర్ను ఈ విద్యార్థులకు అందించేటటువంటి క్రమంలో జరిగేటటువంటి ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అక్కడ ఎవ్వరు కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉండకూడదు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉండకూడదు, పర్మనెంట్ ఉద్యోగులు మాత్రమే ఉండాలి. రెండవది, పేపర్ సెట్టింగ్తో పాటుగా ఎగ్జామ్ నిర్వహణలో కావాల్సినటువంటి ఎక్స్పర్టైజేషన్స్ ఎవరైతే ఉన్నారో ఎక్స్పర్ట్స్, ఈ ప్రశ్నపత్రాలు రూపొందించేటటువంటి క్రమంలో తప్పు ప్రశ్నపత్రాలను రూపొందించడము, ట్రాన్స్లేషన్ తప్పులు తీసుకురావడం మూలంగా విపరీతంగా కోర్టులకు వెళ్ళేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. అట్లా కాకుండా ఎక్స్పర్ట్స్ను కూడా ఒక పద్ధతి ప్రకారము, ఒక ప్రొసీజర్ ప్రకారం, ఒక ప్రోటోకాల్ ప్రకారం ఏర్పాటు చేయాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ సీఎం గారు యూపీఎస్సీ చైర్మన్ కలిసిరు. యూపీఎస్సీ ఎట్లా ఉంటుంది అని అంటే ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేటు, రిజల్ట్స్ డేటు, దాంతోపాటుగా అపాయింట్మెంట్ డేట్లు ఆల్మోస్ట్ ఫిక్స్డ్ ఉంటాయి. 1-2 రోజులు అక్కడిక్కడ కాకపోతే ఉంటుంది తప్ప ఆల్మోస్ట్ ఫిక్స్డ్ ఉంటాయి. నేను 20 ఏళ్ళ నుండి గమనిస్తూ ఉన్నాను. అంటే 20 ఏళ్ళ యొక్క ప్రశ్నపత్రాలను గమనిస్తే ఎక్కడ ఏ సంవత్సరంలో కూడా ఇన్ని ప్రశ్నలు తప్పులు వచ్చినాయి. 1-2 తప్పులు ఖచ్చితంగా దొరుకుతాయి. కానీ ఎక్కువ మొత్తంలో తప్పులు వచ్చినాయి, ఎక్కువ మొత్తంలో ట్రాన్స్లేషన్ తప్పులు వచ్చినాయి అనేది మాత్రం ఉండదు. తర్వాత వాళ్ళు ఎక్కడ కూడా కోర్టు కేసులు ఉండవు. అక్కడ కూడా రిజర్వేషన్స్ పాటిస్తారు, అక్కడ కూడా జెండర్ రిజర్వేషన్స్ పాటిస్తారు, అక్కడ కూడా అన్ని రకాలైనటువంటి భారత రాజ్యాంగం ఏదైతే నిర్దేశిస్తుందో దాని కిందనే వాళ్ళు కూడా పనిచేస్తారు. అక్కడ రానటువంటి కోర్టు కేసులు ఇక్కడ ఎందుకు వస్తాయి అని అంటే గవర్నమెంట్లు వాంటెడ్గా కోర్టు కేసులు వచ్చేటటువంటి విధంగా నోటిఫికేషన్లు ఇచ్చేటివి. ఎగ్జాంపుల్, హారిజంటల్ రిజర్వేషన్ పాటించండి అని గ్రూప్ 1కి చెప్తుంది, గ్రూప్ 2కి వచ్చే వరకల్లా సేమ్ హారిజంటల్ రిజర్వేషన్ లేకుండా నోటిఫికేషన్ ఇస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా జరగకుండా TSPSC ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో ఎగ్జామ్ జరిపించేటటువంటి విధంగా, టౌన్ అంటే టైం బౌండ్ మేనర్లో ఎగ్జామ్స్ను పూర్తి చేసేటటువంటి విధంగా, కంప్లీట్ టెక్నికల్ ఎక్స్పర్టైజేషన్ తోటి ఎథిక్స్ మోరల్స్ ఉండి తెలంగాణ మీద ప్రేమ, ఆప్యాయత, గౌరవం ఉన్నటువంటి, తెలంగాణ గురించి తెలిసినటువంటి ఒక గుండెనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్గా కావాలి, మెంబర్లు కూడా వాళ్ళే కావాలి.
ఇప్పుడు విద్యార్థులు పర్టికులర్గా ఏం కోరుకుంటున్నారు సార్? అంతే అంటే విసిగి వేసారిపోయి ఉన్నారు. చాలా ఏళ్ల నుంచి అసలు జాబులు లేవు, ఇంటి కోతనేమో అమ్మ నాన్న ఏంది ఇది ఇంకెప్పుడు జాబ్ అని అడుగుతున్నారు. వాళ్ళు ఏం కోరుతున్నారు సార్?
అంటే బేసిక్గా స్టూడెంట్స్కి కావాల్సింది ఏంటంటే ఎగ్జామ్ రాయాలి, రాసినటువంటి ఎగ్జాము ట్రాన్స్పరెంట్ మేనర్లో జరగాలి, నాకు ఎలిజిబిలిటీ ఉంటే, నాకు మెరిట్ ఉంటే నాకు ఉద్యోగం రావాలి. అది కూడా ఏ సంవత్సరంలో ఎప్పటి వరకు ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది అనేది ఒక టైం ఉండాలి, ఒక బ్లూ ప్రింట్ ఉండాలి. ఇప్పుడు యూపీఎస్సీ నేను మార్చిలో కానీ ఫిబ్రవరిలో కానీ నోటిఫికేషన్ వస్తే, జూన్లో ఎగ్జామ్ రాస్తే, నవంబర్లో మెయిన్స్ అయితే, మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో ఇంటర్వ్యూస్ అయితే, ఇప్పుడు ఇంటర్వ్యూస్ అవుతున్నాయి, మళ్ళీ నెక్స్ట్ ప్రిలిమినరీకి నేను మంచిగా రాకపోతే ప్రిపేర్ అవుతూనే ఉంటా. సో అలాంటి ఒక సర్కిల్ మేనర్లో జరిగేటటువంటి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ కావాలి అని విద్యార్థులు కోరుకుంటున్నారు. రెండోది, subordinate service rules of the Telangana roster points ఏంటి, తర్వాత రిజర్వేషన్ సిస్టమ్ ఏంటి, స్థానికత రిజర్వేషన్ ఏంటి, వీటి మీద చాలా స్పష్టమైనటువంటి విధానాన్ని విద్యార్థులు కోరుకుంటున్నారు. మూడవది ఏంటి అని అంటే, క్వశ్చన్స్లలో తప్పులు దొరికినప్పుడు ఆ తప్పులు దొరికేటటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి భేదాభిప్రాయాలు వస్తాయి కీ మీద. దానివల్ల ఇప్పుడు ఈరోజు కానిస్టేబుల్ ఫలితాలు ఆగిపోయినాయి. అలాంటి విధానానికి కూడా ఒక మంచి ప్రోటోకాల్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఫోర్త్ థింగ్ ఏంటి అని అంటే, అన్నిటికంటే ముఖ్యమైనది ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు. ఇప్పుడు ఎవరు ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందో ఎవరికి తెలియదు. ఈ గవర్నమెంట్ వచ్చి కూడా నెల దాటిపోయింది. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, పరీక్ష ఎప్పుడు అవుతుంది, తర్వాత కీ ఎప్పుడు వస్తుంది, అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు, ఉద్యోగంలో మేము ఎప్పుడు చేరుతాం అనేటటువంటి ఒక కంప్లీట్ స్ట్రక్చర్ ఉన్నటువంటి ఒక ఫినామినన్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎన్నికలలో పోటీ చేస్తారు ఎమ్మెల్యేలు, మీకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలుసు, పైసలు ఎప్పుడు జమ చేసుకోవాలనో తెలుసు, ఎప్పుడు ఎమ్మెల్యేలు అవుతారో తెలుసు, ఎప్పుడు మంత్రులు అవుతారో తెలుసు, మీది ఎప్పుడు పదవీ కాలం అయిపోతుందో కూడా ఒక ప్రొసీజర్ ఉంది కదా. It the same manner దీనికి కూడా కావాలి. దాంతోపాటుగా విద్యార్థులందరూ కూడా చాలా నష్టపోయారు. ఇప్పటికి కూడా ఒక గ్రూప్ 1 లేదు, చాలామంది ఏజ్ అయిపోతారు. సో కొత్తగా వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా ఒక 3-4 లక్షల మంది ఉంటారు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి చాలామంది కొత్త విద్యార్థులు కోరుకుంటున్నారు. తర్వాత తెలంగాణ స్థానికత మీద రిలీజ్ అనేటువంటి జీవో నెంబర్ 124 మీద కూడా తీవ్రమైనటువంటి చర్చ నడుస్తున్నది. దాన్ని కొంత రీడిఫైన్ చేసి రీవ్యాంప్ చేయాల్సినటువంటి ఆస్కారం అనేది కూడా ఉన్నది. దీంతో పాటుగా ఈ ప్రభుత్వం విద్యార్థులకు ఉచితంగా స్టడీ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి, విద్యార్థులకు ఉచితంగా మెటీరియల్ ఇవ్వాలి, తెలుగు అకాడమీ ప్రొడ్యూస్ చేసేటటువంటి పుస్తకాలను ప్రభుత్వమే ఉచితంగా విద్యార్థులకు ఎవరెవరైతే పుస్తకాలకు అర్హులు ఉంటారో వాళ్ళకు ఉచితంగా పుస్తకాలను కూడా ఇవ్వాలి. తర్వాత ప్రభుత్వమే అది ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ ఎక్స్పర్ట్స్ కోచింగ్ సెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి ప్రభుత్వమే తీసుకొని విద్యార్థులందరికీ కూడా ఉచితంగా కూడా కోచింగ్ని అందించాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు.
ఇప్పుడు లాస్ట్లీ సార్, జనరల్లీ కూడా ఎగ్జామ్ ప్రొసీజర్ ఎట్లుండాలి అంటే విద్యార్థులకి చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళకి నచ్చలేదు. అంటే లాస్ట్ ఇయర్ కూడా, లాస్ట్ టైం వాళ్ళు రాసిన ఎగ్జామ్స్లో కూడా ఎగ్జామ్ ప్రొసీజర్ ఇది కాదు, దాంట్లో ఇవి ఉండాలి ఇవి ఉండాలి అని కోరుతున్నారు. ఏం కోరుతున్నారు సార్?
అంటే ఎగ్జామ్ సిలబస్కు సంబంధించి కానీ, ఎగ్జామ్ యొక్క ప్రిపరేషన్కి సంబంధించి కానీ, ఎగ్జామ్ కండక్ట్కి సంబంధించి కానీ స్టూడెంట్స్ ఎక్కడ కూడా ఇష్యూస్ రైజ్ చేయలే. వాళ్ళు ఏం సిలబస్ ఇస్తే అది చదివారు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతా అంటే అప్పుడు రాశారు. స్టూడెంట్స్కి ఉన్నటువంటి ఆబ్లిగేషన్స్ ఏంటి అని అంటే, మేము రాసేటటువంటి ఎగ్జాము వేస్ట్ అవుతుంది, ఎవరికి అమ్ముకుంటున్నారు. తర్వాత మేము రాసినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ ఏదైతుందో అది గందరగోళంగా ఉంటుంది. మొన్న స్టాఫ్ నర్సుకు సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ ఇచ్చిరండి, 1490 పేజీలు ఇస్తారా అండి ఎవడన్నా మెరిట్ లిస్ట్ దిమాకున్నాడు? 1490 పేజీల మెరిట్ లిస్ట్ ఇచ్చిరు. నీ పేరు చెక్ చేసుకోవడానికి 5 రోజులు 6 రోజులు పట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇట్లాంటివి కోరుకోవట్లేదు. తర్వాత గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ఎగ్జామ్ పెట్టింది. పెట్టిన తర్వాత హారిజంటల్ రిజర్వేషన్ మీద కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు మొన్న కోర్టు గవర్నమెంట్ యొక్క అఫిడవిట్ అడిగితే ప్రభుత్వం తరపున అఫిడవిట్ని సమర్పించేటటువంటి లాయర్ రానే రాలేదు. తర్వాత ఇప్పుడు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కోర్టులలోనే ఉంది. ఇది ఎవరో కోర్టులలో కేసేస్తే కాదు, బాధ్యతగా వాళ్ళు భావించి ఎక్కడెక్కడ లీగల్ ఆబ్లిగేషన్స్ వస్తాయి, ఎక్కడెక్కడ విద్యార్థులు ప్రాబ్లం ఫేస్ చేసేటటువంటి ఆస్కారం ఉంటుంది, ఎక్కడ విద్యార్థులు సమస్యలు లేవనెత్తేటటువంటి ఆస్కారం ఉంటుంది అనేది మీరు అంతా చదివినోళ్ళు కదా. మీరు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, గ్రూప్ 1 ఆఫీసర్స్ ఉన్నారు, తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఇవి ఏవి తెలియకుండా మెంబర్లు అయితే ఎవడో ఒకడు ఊర్లకించి వచ్చినోడు కూడా మెంబర్ కావచ్చు. సో మీరు ఇవన్నీ తెలుసు అనేటటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని చైర్మన్గా మెంబర్లను పెట్టారు కాబట్టి విద్యార్థులు ఎప్పుడు కూడా ఇక్కడ లోపం ఉంది అని చూపించేటటువంటి ఆస్కారం రావద్దు. యూపీఎస్సీ నోటిఫికేషన్ చూడండి మీరు, ఎక్కడ కూడా ఒక్క కేసు పడదు. ఒకవేళ పడ్డా కూడా గవర్నమెంట్కి దాని మీద స్పష్టమైనటువంటి ఎవిడెన్స్ ఉంటుంది, లేదా అది సబ్స్టాన్షియల్ డిస్కషన్లోకి వస్తుంది. అంటే ఇది చర్చించదగినటువంటి విషయము. అలాంటి విషయాలు మాత్రమే, అంటే ఒక ఫండమెంటల్ థింగ్ను డిస్కస్ చేసేటటువంటి విషయాలు మాత్రమే కోర్టుకోవాలి తప్ప నువ్వు బయోమెట్రిక్ పెట్టలేదు కాబట్టి నేను కోర్టుకోతా, ఎవడు పెట్టొద్దన్నాడు నిన్ను, పైసలు లేవని పెట్టలేదు అంటే నీలో నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాచ్లు పెట్టరు, సీసీ కెమెరాలు పెట్టరు, ఇన్విజిలేటర్లకు ట్రైనింగ్ ఇవ్వరు, ఒక నిమిషం నిబంధన అంటారు, ఓ రోజు తీసుకుంటారు, ఓ రోజు తీసుకోరు. ఇట్లా రకరకాలైనటువంటి గందరగోళ పరిస్థితులు కాకుండా ఒక ప్రోటోకాల్ ఎస్టాబ్లిష్మెంట్ చేయండి. ఈ ప్రోటోకాల్ ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తామనేటటువంటి అంశాన్ని మీరు విద్యార్థులందరూ కూడా చెప్పండి. దాంతోపాటుగా టీఎస్పీఎస్సీ బోర్డుకు, దాంతోపాటుగా విద్యార్థులకు మధ్యలో ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి ఒక మంత్రుల బృందము నెగోషియేటింగ్ ఫ్యాక్టర్ ఉండాలి. అంటే పోస్టులకు సంబంధించినటువంటి ఇంటెంట్ని తీసుకోవడంలో కానీ, తర్వాత పోస్టులను శాంక్షన్ చేయడంలో కానీ, ఫైనాన్స్ మినిస్ట్రీ యొక్క అప్రూవల్ తీసుకోవడానికి కానీ, అట్లా ప్రభుత్వానికి వీళ్ళకి మధ్యలో ఒక వ్యవస్థ కనుక ఉంటే అటు టీఎస్పీఎస్సీ కష్టపడాల్సినటువంటి అవసరం లేదు, ఇటు విద్యార్థులు కూడా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు అనేది చాలామంది విద్యార్థుల యొక్క అభిప్రాయం. సో లాస్ట్ గవర్నమెంట్లో లోపించింది ఏంటి అని అంటే ఆ రెస్పాన్సివ్నెస్ అనేది లోపించింది, pro student approach from the government అనేది లోపించింది.
ఆన్సరబుల్ ఎవరు లేకుండా అయిపోయింది.
ఒక ఆయన వస్తాడు కేటీఆర్, నాకేం సంబంధం నేను IT మినిస్టర్ని అంటాడు. మరి నిన్న వాడు మాట్లాడమన్నాడు, మాట్లాడి మాట్లాడి బొక్క బొర్ల పడ్డాడు. ఎలక్షన్ ముందల పోయి టీ హబ్ ముందల కూర్చొని వీళ్ళే అశోక్ నగర్ విద్యార్థులు అని చెప్పేసి ఆయన అంటాడు. నిన్ను నువ్వు రా అశోక్ నగర్, ఈ ఆర్ట్స్ కాలేజ్ కాడికి రా, మేమందరం వస్తాం, నువ్వు కుర్చేసుకో, మాట్లాడు, నువ్వు చేసిన రైట్ ఏంది రాంగ్ ఏంది చెప్పు, మేమేం నీకు కూడా పోలీసు వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు కదా. విద్యార్థులు ఎవరు కూడా ఎక్కడ కూడా హింసాత్మకమైనటువంటి సంఘటనలకు పాల్పడిన చరిత్రనే లేదండి. ఇంత పెద్ద లీక్ చేసినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపిరు. So government should be responsive enough. నీ తప్పైందా ఒప్పుకో, తప్పైంది తప్పైందని తీసేయి, మా తప్పైందని ఒప్పుకో, విద్యార్థులకు ఒక హామీ, అరే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం పనిచేసి మీకు రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పేసి చెప్పండి. That is the government should work towards the unemployees. కానీ మీరెవరు ఓటర్లు గారు, మమ్మల్ని ఎప్పుడు కూడా ఒక ఓటు బ్యాంకు లాగా ఓటేసేటటువంటి యంత్రాల్లాగా చూసినంత కాలము ప్రభుత్వాలను విద్యార్థులు నమ్మరు. కాబట్టి ఓటేసేటటువంటి యంత్రాలుగా కాకుండా, ఓటేసేటటువంటి ఒక ప్రాణం లేని ఓటు మాదిరిగా కాకుండా, మీరు ఈ తెలంగాణ కోసం పోరాడినటువంటి విద్యార్థులందరూ చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క అమరత్వం మీద మీరు పాలన కొనసాగిస్తున్నారు. ఆ అమరుల యొక్క ఆకాంక్షలు నెరవేరాలంటే ఖచ్చితంగా విద్యార్థులకు ఉద్యోగాలు రావాలి. ఎంతోమంది నియంతలు వస్తారు పోతారు ఇక్కడ తెలంగాణలో. ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందర చాలామంది విద్యార్థులు తమ మొత్తాన్ని త్యాగం చేసినటువంటి చరిత్ర ఉంది. అయినా కూడా ఫైటింగ్ చేసేటటువంటి నేచర్ అయితే ఎప్పటికీ కూడా తెలంగాణలో పోదు. కాబట్టి government should be responsive enough.
Lastly ఏం చెప్పదలుచుకున్నారు సార్?
విద్యార్థులు సరే గవర్నమెంట్ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎట్లా చేస్తుంది, ఎవరు చైర్మన్ వస్తారు, ఎవరు మెంబర్లు వస్తారు, దాని తర్వాత అక్కడ యూపీఎస్సీలో ఎట్లా నడుస్తుంది, కేరళలో ఎట్లా నడుస్తుంది, డేట్ ఎప్పుడు వస్తుంది, గ్రూప్ 2 ఎప్పుడు వస్తుంది, ఏ అంశాలు కూడా మీ చేతిలో లేవు. మీ చేతిలో ఉన్నటువంటిది అంతా కూడా ప్రిపరేషన్. 100% ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అది గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ డిఎస్సి కానీ ఒక నెల అటు ఇటుగా ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అందరికీ కష్టాలు ఉన్నాయి, అందరూ కూడా ఈ 10 ఏళ్ళ నుండి విపరీతమైనటువంటి మనోవేదనకు గురి అవుతారు. కానీ ఒక గ్రూపు చాలా సైలెంట్గా ఈ ఉద్యోగాలు ఎప్పుడు పడితే అప్పుడు కొట్టాలి అనేటటువంటి గద్దల్లాగా వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటిని కూడా పక్కకు పెట్టి వాటిని కేవలం ఒక పాసింగ్ క్లౌడ్స్ లాగా గమనిస్తూ మీరు ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చాలా సీరియస్గా మొదలు పెట్టండి. నాకు ఒక ముహూర్తం కావాలి, నాకు ఒక డేట్ కావాలి, నాకు సీఎం చెప్పాలి, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే ఈ నోటిఫికేషన్ కూడా వచ్చి వెళ్ళిపోతుంది. ఇక్కడ కష్టపడ్డ వాళ్ళకి, పోరాడినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి మీరు చేయాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి ధర్మం ఏంటి అని అంటే మీరు ప్రిపరేషన్ కొనసాగించండి, మీ ప్రిపరేషన్లో ఉన్నటువంటి లోటుపాట్లను సరిదిద్దుకోండి. ఎక్సలెంట్ టైం వచ్చింది ఇప్పుడు. అది 4 నెలల 5 నెలలు అనేది చాలాసార్లు మనం టైం లేదని చెప్పేసి కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి సమయం ఇది. మీకు డిఫికల్ట్గా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి? సైన్స్ అండ్ టెక్నాలజీయా, ఎకానమీయా, అర్థమెటిక్ రీజనింగా, దాన్ని మీరు జయించండి. ఒక టైం టేబుల్ వేసుకోండి. ఒక రోజులో మీరు చేయాల్సినటువంటి పనులన్నింటిని కూడా చక్కదిద్దుకొని మెటీరియల్ని గ్యాదర్ చేసుకొని ఒక అద్భుతమైనటువంటి ప్రిపరేషన్ మోడల్ని మీరు పెట్టుకొని ప్రిపరేషన్లోకి కూర్చోండి. ఇమ్మీడియట్గా మీరు ఇంకా ఇంకా టైం పాస్ చేస్తున్నారంటే you are not at all into competition. మీరు ఆస్పైరింగ్ మోడ్లో లేరు అని అంటే మాత్రం మీరు నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా మీరు చేయాల్సినటువంటి ప్రాథమిక ధర్మం ఏంటి అంటే you must focus on your preparation. ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది, అది 6 నెలలకు జరగచ్చు, 4 నెలలకు జరగచ్చు, 1 ఇయర్ జరగచ్చు. కానీ ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా సరే నువ్వు సంసిద్ధంగా ఉండి ప్రిపరేషన్ కనుక కొనసాగిస్తే then ఈ డిస్కషన్స్ అన్నిటికీ కూడా ఒక సత్ఫలితం వస్తుంది.